హలో అందరికీ, welcome to SS home foods. ఈరోజు వీడియోలో మామిడికాయ తొక్కు పచ్చడిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తున్నానండి. చాలా ఈజీ ప్రాసెస్. లైక్ మనకి ఉప్పావకాయ ఎలా పెట్టుకుంటామో అలానే పెట్టుకోవచ్చు, బట్ దానికంటే ఈజీగా పదే 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. అలానే ఈ పచ్చడికి ఎండతో పని లేదండి. చక్కగా ప్రిపేర్ చేసేసుకొని ఒక 3 డేస్ కదపకుండా పక్కన పెట్టుకుంటే సరిపోతుంది. పచ్చడి రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది అండ్ సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ మనం ప్రిపేర్ చేసుకునే మామిడికాయ తురుము పచ్చడికి తీసుకునే మామిడికాయలు అనేవి కంప్లీట్గా టెంక ఫామ్ అయి ఉండాలి. సో అప్పుడే పచ్చడి అనేది సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. అలా కాకుండా లేత మామిడికాయలతో కనుక పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదు, టేస్ట్ కూడా అంత బాగోదనమాట. సో పుల్లటి మామిడికాయలు తీసుకోండి, సరిపోతుంది. సో ఇలా ఉప్పావకాయకి తొక్కు పచ్చడికి అయితే ఇలా పుల్లగా ఉండే కాయల్ని ఎటువంటి కాయలనైనా తీసుకోండి. ఇక్కడ నేను 15 కాయల వరకు తీసుకున్నాను, మీడియం సైజ్ కాయల్ని. వాటిని శుభ్రంగా కడిగేసి ఒక క్లాత్తో మొత్తంగా తుడుచుకొని బాగా ఆరనివ్వాలి. తడి అనేది ఈ పచ్చళ్ళలో ఎక్కడా ఉండకూడదండి. మెయిన్ అయితే మనం చూసుకోవాల్సింది తడి లేకుండా ప్రిపేర్ చేసుకోవడమే. సో ఇలా మొత్తంగా పీల్ అవుట్ చేసేసుకొని ఇలా తురుముకొని చూపిస్తున్నాను నేను. మొత్తంగా ఇలా తురుముకోవాలి వీలైనంత పల్చగా ఇలాగా. సో ఇవి 15 వరకు కాయల్ని తురుముకుని తురుమండి. ఇగోండి కాయలు అనేవి ఇలా మీడియం సైజులో తీసుకున్నాను. సో మొత్తంగా ఇలా తురుముని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ తురుముని ఒక కప్పుతో మెజర్మెంట్స్ తీసుకోవాలన్నమాట. అంటే ఏ కప్ అయినా పర్లేదు, ఎటువంటి గ్లాస్ అయినా పర్లేదు. అటువంటి గ్లాస్తోనే లేదంటే కప్పుతోనే వేరొక బౌల్లోకి ఇలా కొలతలుగా తీసుకోండి. మొత్తంగా ఈ కప్పుతోనే పచ్చడికి కావాల్సిన స్పైసెస్ అన్నీ యాడ్ చేసుకుంటాం. సో ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఈ బౌల్తో 2 కప్పుల వరకు నాకు తురుము అనేది వచ్చింది. ఇది వేరొక బౌల్లోకి వేసుకొని తురుముని ఇందులోకి అరకప్పు వరకు ఇంట్లో ఆడించుకున్న కారం నేను వేసుకుంటున్నాను. పచ్చడికి మంచి రంగు అలానే టేస్ట్ కావాలి అనుకుంటే పచ్చళ్ళ కారం దొరుకుతుందండి. లైక్ 3 మ్యాంగో మిర్చి పౌడర్ అంటారు కదా, దాన్ని వేసుకుంటే ఇంకా మంచి టేస్ట్ని ఇస్తుంది. అలానే ఇక్కడ నేను సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ అరకప్పు కారం, పావు కప్పు వరకు సాల్ట్ వేసుకుంటున్నాను.
ఒక పావు కప్పు
అలానే వరకు ఆవపిండిని వేసుకుంటున్నాను. అలానే 2 టేబుల్ స్పూన్ వరకు మెంతిపిండిని వేసుకుంటున్నాను. ఇలా బయట నుంచి అయినా మీరు తీసుకొని తెచ్చుకోవచ్చండి మెంతిపిండిని, ఆవపిండిని, లేదంటే ఇంట్లోనైనా వేయించి మెత్తగా బ్లెండ్ చేసుకోండి. అలానే 2 గుప్పెల వరకు పొట్టు తీసి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకుంటున్నాను. చాలామంది పోపులో వేసుకుంటారు, అలా కాకుండా ఇలా వేసుకొని ఆయిల్లో ఊరబెట్టుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది పచ్చడి. సో ఒక స్పూన్ తీసుకోండి, లేదంటే చెయ్యి అయినా కూడాను పొడిగా ఉండే విధంగా చూసుకోండి. మొత్తంగా ఈ స్పైసెస్ అన్నీ కూడాను తురుములో మిక్స్ అయ్యే విధంగా బాగా కలుపుకోవాలి. వీలైనంత వరకు స్పూన్ అవని, మనం తీసుకునే గిన్నెలు అవని, ఇలాంటి బౌల్స్ అవని చాలా పొడిగా ఉండాలండి. తడి అనేది ఏమాత్రం ఉన్నా కూడాను పచ్చడి చెడిపోతుంది తొందరగా. సో మనం ఎండలో ఎలానూ పెట్టుకోం కాబట్టి మ్యాక్సిమం మనం తీసుకునే ఈ బౌల్స్ అనేవి కూడాను పొడిగా ఉండేటట్టు చూసుకోండి. అడుగు నుంచి బాగా మొత్తంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోండి. సో ఇప్పుడు ఈ పచ్చళ్ళలోకి పోపును వేసుకోవాలి. పోపునంటే ఎండుమిర్చి, కొద్దిగా ఆవాలు, మెంతులు వాటినే వేసుకోవాలండి. ఇక్కడ నేనైతే పల్లీ ఆయిల్ తీసుకుంటున్నాను. పల్లీ ఆయిల్ లేదంటే నువ్వుల నూనె తీసుకోండి. నార్మల్ ఆయిల్ అయితే అస్సలు పచ్చడికి యూజ్ చేయొద్దు, ఎందుకంటే ఈ పచ్చడిని మనం సంవత్సరం పాటు నిల్వ ఉంచుకుంటాం కాబట్టి. అలానే నువ్వుల నూనె అయితే కాస్త జిడ్డు వాసన వస్తుందండి ఎక్కువ రోజులు ఉండే కొద్దీ. అలా కాకుండా ఇలా పప్పుల నూనె తీసుకోండి, మంచి టేస్ట్ని ఇస్తుంది. అలానే రోజు కొద్దీ ఎక్కువ రోజులు నిల్వ ఉన్నా కూడాను జిడ్డు వాసన రాదు. సో ఇలా ఇక్కడ నేను ఏ కప్పుతో అయితే మనం మామిడి తురుమును తీసుకున్నామో అదే కప్పుతో మొత్తంగా శుభ్రంగా తుడిచేయండి. తుడిచేసి అందులోకి అరకప్పు వరకు పల్లి ఆయిల్ తీసుకుంటున్నాను నేను. ఇలా పల్లి ఆయిల్ మరిగించుకోవాలి. ఇలా ప్యాన్ పెట్టుకొని ఇందులోకి అరకప్పు వరకు పల్లి ఆయిల్ వేసుకోండి. ఇలా పల్లి ఆయిల్ వేసుకున్నాక ఈ ఆయిల్ అనేది బాగా కాగాలి.
ఇక్కడ
పచ్చడికి కాస్త ఆయిల్ ఎక్కువ వేసుకోవాలండి, అప్పుడే పచ్చడి చక్కగా నిలువ ఉంటుంది. ఈ ఆయిల్ కాస్త వేడయ్యాక స్టవ్ ఆఫ్ చేసేయండి. ఇలా స్టవ్ ఆఫ్ చేశాక ఇందులోకి 1 టీ స్పూన్ వరకు ఆవాలు, అలానే 1 టీ స్పూన్ వరకు మెంతుల్ని, అలానే ఒక 6-7 ఎండుమిర్చిని కూడా వేసుకోవాలన్నమాట. ఇలా ఎండుమిర్చి ఇవన్నీ కూడాను ఆయిల్ మరిగేటప్పుడు వేస్తే తొందరగా మాడిపోతాయి కాబట్టి స్టవ్ ఆఫ్ చేసేసి ఇందులోకి ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి వేసుకోవాలి. మీకు కావాలి అనుకుంటే ఇంకో గుప్పుడు వెల్లుల్లి రెబ్బలను కూడా వేసుకోవచ్చు, అలానే కరివేపాకును కూడా వేసుకోవచ్చు. బట్ మా ఇంట్లో అవి ఎక్కువగా నచ్చరండి ఇలా పోపు అయ్యాక. సో నేను అందుకే లైట్గా ఆవాలు, మెంతులు, ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇప్పుడు ఎలానో మనం స్టవ్ ఆఫ్ చేసేసున్నాం కాబట్టి ఇలా వేసేసి ఒకసారి బాగా కలుపుకొని ఈ ప్యాన్ని పక్కన పెట్టేయండి. మనకి ఈ ఆయిల్ అనేది మొత్తంగా చల్లారిపోవాలండి. బాగా చల్లగా అయిపోయినా పర్లేదు కానీ కొద్దిగా అయినా కూడాను వేడిగా ఉండకూడదు. ఇలా గనక వేడిగా ఆయిల్ వేసేసుకుంటే పచ్చడి అనేది కాస్త చేదు టేస్ట్ని ఇస్తుందన్నమాట. సో బాగా చల్లారనివ్వండి. ఈలోపు ఈ ఆయిల్ని పక్కన పెట్టుకోండి. ఇక నేను ఒక పావు గంట అయ్యాక చూపిస్తున్నాను. ఆయిల్ మొత్తంగా చల్లారిపోయింది. లైక్ ఇలా ఫింగర్ని డిప్ చేసి చూడండి, ఏమాత్రం వేడిగా లేకపోతే ఇప్పుడు ఈ ఆయిల్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న పచ్చళ్ళలోకి మొత్తంగా వేసేసుకోండి. ఇలా వేసుకున్నాక ఒక స్పూన్తో మళ్ళీ ఒకసారి బాగా 2-3 నిమిషాలు బాగా కలుపుకోండి. ఆయిల్ మొత్తం కూడాను పచ్చడికి పట్టే విధంగా బాగా కలుపుకోండి. ఇదిగోండి, ఇక్కడ నేను మొత్తంగా బాగా కలుపుకుంటున్నాను. సో ఇలా కలుపుకున్నాక ఈ పచ్చడిని వేరే ఏదైనా ఎయిర్ టైట్ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఆ బాక్స్ కూడాను పొడిగా ఉండాలి, తడిదనం అనేది అస్సలు ఉండకూడదు. అలానే ఇలా ప్రిపేర్ చేసుకున్న పచ్చడిని ఒక 2-3 డేస్ కలపకుండా కదపకుండా పక్కన పెట్టేసేయండి మూత పెట్టుకొని. చక్కగా మనకి ఆయిల్ అనేది పైకి తేలిపోతుంది, పచ్చడి అనేది మంచిగా రెడీ అయిపోతుంది అనమాట. నేను చూపిస్తాను లాస్ట్ వీడియోలో చక్కగా పచ్చడి రెడీ అయిపోయి ఉంటుంది. బాగా కలుపుకోండి తురుములోకి బాగా ఆయిల్ ఇమిరేటట్టు.
సో ఇలా కలుపుకునేటప్పుడే
ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు పసుపును కూడా వేసేసుకొని ఇంకోసారి బాగా కలుపుకోండి. ఇలా మొత్తంగా కలుపుకున్నాక ఒక 8 బాక్స్లోకి ఫిల్ చేసేసుకుందాం. చూసారా, చక్కగా పచ్చడి రెడీ అయిపోయింది. సో ఈ పచ్చడి మొత్తాన్ని కూడాను ఒక 8 బాక్స్లోకి ఫిల్ చేసేసుకుందాం. ఇలా ఫిల్ చేసేసుకొని మూత పెట్టేసి ఒక 2 డేస్ విడిచిపెట్టేస్తే కనుక పచ్చడి రెడీ అయిపోతుంది అనమాట. ఇంతే అండి. చూశారు కదా, ఎండతో పని లేకుండా సంవత్సరం పాటు నిలవ ఉండే మామిడికాయ తురుము పచ్చడిని చాలా కమ్మగా ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా చక్కగా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా కూడాను ఇక్కడ నేను చూపించిన కొలతలతో మీరు ప్రిపేర్ చేసుకోండి, చాలా పర్ఫెక్ట్గా పచ్చడి అనేది రెడీ అయిపోతుంది. సో మీకు కనుక ఈ పచ్చడి రెసిపీ నచ్చినట్టుంటే మీరు కూడా చక్కగా ఇంట్లో ట్రై చేయండి. 10 నిమిషాల్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. అండ్ మీకు ఎలా కుదిరిందో ఈ పచ్చడిని నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి ఛానల్ని. Thanks for watching.